ఆత్మీయుడు సంఘ సేవకుడు మోస అప్పారావు. దుమ్మలపేటలో రెండవ క్రిస్టియన్గా గెలుపొందిన ఆత్మీయుడు సంఘ సేవకుడు మోస అప్పారావు అని, ఆయన లేని లోటు ఎవరు తీర్చలేరని Kakinada smart city MLA Vanamadi Kondababu సోదరుడు వనమాడి సత్యనారాయణ పేర్కొన్నారు.
బుధవారం కాకినాడ 10వ డివిజన్ యేసుక్రీస్తు ప్రార్థన మందిరంలో సివైఎఫ్ ఇంటర్నేషనల్ సువార్తకు మూర్తిబాబు అధ్యక్షతలో మోసా అప్పారావు కుమారులు పాస్టర్ అబ్రహం, పాస్టర్ మోసా జాన్, మాజీ కార్పొరేటర్ మోసా పేతురుల ఆధ్వర్యంలో ఘనంగా మోసా అప్పారావు ఆదరణ స్తుతి కోడికను నిర్వహించారు. ఈ సందర్భంగా మూర్తిరాజు మాట్లాడుతూ 10వ డివిజన్లో గల దుమ్మలపేటకు దైవ సేవకుడిగా ఎంతో సేవలు చేసిన ఘనత ఆయనదేనని, అప్పారావు లేకపోయినా ఆయన సేవలు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుంటారని, ఆయనకు అతిపెద్ద కుటుంబం 103 మంది ఉండటం సంతోషకరమైన విషయమని అన్నారు. అనంతరం కుమారులు పాస్టర్ అబ్రహం జాన్లు మాట్లాడుతూ, మా తండ్రి మోస అప్పారావు మాకు ఆత్మీయులని, పెద్ద సంఘాన్ని ఏర్పాటు చేసి తాము వెళ్లిపోయారని, ఆయనకు మాకు ఎనలేని గౌరవాన్ని మాకు అందించారని, ఈరోజు ఇంతమంది పాస్టర్లు, సేవకులు, ఆత్మీయులు రావడం మాకు ఎంతో ఆనందాన్ని కలిగించిందని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. స్తుతి ఆరాధన అనంతరం భారీగా భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దలు రెవరెండ్ పాస్టర్ డి చార్లీస్, వివిధ పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులు, జిల్లా నాయకులు, అభిమానులు, సంఘస్థులు, సంఘ సేవకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే వారి టీం కూడా ఇక్కడ ఉన్నారు. వారందరికీ ఈ కుటుంబ పక్షంగా వారు మంచి నాయకుడు కాబట్టి ఇందాక ఏవీలో చూసాం ముత్తా గోపాలకృష్ణ గారి దగ్గర నుంచి, కనుక ఎంత మంచి నాయకుడిని క్రైస్తవ సమాజం కోల్పోయింది. కానీ మా బహుశా అబ్రహాం గారు ఏదో అప్పారావు గారు ఒళ్ళోంచి ఊడిపడినట్లుగా చాలా దమ్మున్న దుమ్ములు పేట దుమ్ము దులిపే నాయకుడు. మరి అందరూ ఇందాక చెప్పారు కదా, భూమికి బుర్ర ఎవరికైతే దగ్గరగా ఉంటుందో చాలా తెలివైన వాడు. ఆయన బుర్ర భూమికి చాలా దగ్గరగా ఉంటుంది. కనుక వాళ్ళ నాన్నగారి ఆశయాలు ఈ సంతానం అంతా ఇప్పుడు మాట్లాడిన వారందరూ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ప్రియులు ఎమ్మెల్యే గారు మరి బ్రదర్ గారు చెప్పినట్లుగా ఈ కుటుంబం చాలా ఉన్నతమైన కుటుంబం. హాస్పిటల్లో ఉన్న దగ్గర నుంచి చాలా కేర్ తీసుకున్న కుటుంబం. వారంటే ఎంతో అభిమానం వీరికి. సో అందరిని బట్టి కుటుంబాలన్నింటిని బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఒక్కొక్క మాట మీరు తెలియజేసిన తర్వాత జాన్ గారు కూడా ఒక మాట తెలియజేస్తారు. ఆ తర్వాత ముగింపు ప్రార్థన.
వందనాలండి. మరి ఈరోజు మా నాన్నగారిని గుర్తు చేసుకుని అన్ని పార్టీ నాయకులు మా మధ్యకి వచ్చి, ముఖ్యంగా సత్యనారాయణ సార్ గారు అయితే చాలాసార్లు ఒక 5-6 సార్లు హాస్పిటల్కి రావడం, ప్రతి క్షణం పర్యవేక్షించడం, ఉమాశంకర్ గారు రావడం జరిగింది. అలాగే మొన్నటినే మాజీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా మా ఇంటికి వచ్చి మమ్మల్ని అందరినీ ఆదరించి, ధైర్యపరిచి ఏది కావాలని చేస్తారని చెప్పి వెళ్ళారు. అలాగనే మాజీ మంత్రివర్యులు పుట్టా గోపాలకృష్ణ గారు కూడా ఫోన్ చేసి మాతో మాట్లాడడం కూడా జరిగింది. మరి ఇలా మమ్మల్ని ఆదరిస్తున్న నాయకులు, వేల కొలది సేవకులు, ఇప్పుడు దాదాపు 600-700 మంది పాస్టర్స్ ఈ స్థలంలోకి వచ్చి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచినందుకు వందనాలు తెలియజేస్తున్నాం. చాలా విషయాలు నాన్నగారి గురించి చెప్పాలని ఉంది కానీ సమయం లేదు. త్వరలో ఏవిగా విడుదల చేసి మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ వేదిక మీదకి వచ్చిన మా నాన్నగారి స్నేహితులు సుంకర అన్నవరం గారి కుమారులు మా అన్నయ్య సాగర్ గారికి, చిన్నబాబు గారికి, సత్యనారాయణ సార్కి, ముఖ్యంగా మూర్తిరాజ్ అన్నకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వెను వెంటనే ఉండి అనుక్షణం పర్యవేక్షిస్తూ, ధైర్యపరుస్తూ కాకినాడ క్రైస్తవ సమాజానికి ఉపయోగపడడానికి మమ్మల్ని కూడా దేవుడు వాడుకుంటున్నాడు. అతి త్వరలో చాలా విషయాలు క్రైస్తవ్యానికి చేయవలసిన పనులన్నీ ఉన్నాయి. కొన్ని రోజులుగా చేయలేకపోయాం, తిరిగి వాటన్నిటిని ప్రారంభిస్తామని తెలియజేస్తూ వచ్చిన మీ అందరికీ, నాయకులందరికీ, అధికారులు కూడా వచ్చారు, మైనార్టీ డిపార్ట్మెంట్ స్టేట్ ఆఫీస్ నుంచి వచ్చారు, వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.